యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? మీరు అందరూ బాగుంటారు, ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందరికీ షేర్ చేయండి వాగ్దానం. ఈ నూతన సంవత్సరంలో మీరు, మీ బంధువులు, మీ స్నేహితులు అందరూ దీవించబడాలంటే అందరికీ పంపించండి. ప్రతి ఒక్కరు వింటారు, ఆశీర్వదించబడతారు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దయచేసి గమనించండి, ఆదివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి ఆదివారపు ఆరాధనకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తారు. రండి, దేవుని యొక్క వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేద్దాం. స్వస్థత, విడుదల, గొప్ప గొప్ప కార్యాలు యేసయ్య సన్నిధిలో జరుగుతున్నాయి. మందిరం అంతా పట్టజాలని ప్రజలు వస్తున్నారు, విడుదల పొందుతున్నారు. ఈ మొదటి ఆదివారం మీరు రండి, గొప్ప కార్యాలు చూస్తాడు. ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది ప్రజలు దీవించబడుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండెను. The eyes of the Lord your God are continually on it from the beginning of this year its to end. Hallelujah. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మనందరికీ ఇస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ మీద, మీ కుటుంబాల మీద, మీ పిల్లల మీద ఉండబోతున్నాయి. దేవుని బిడ్డలారా, ఎక్కడి వాగ్దానం వింటున్నారు? ఈరోజు దేవుని కనుదృష్టి, దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క బాహువు మీ మీద, మీ కుటుంబాల మీద ఉండబోతుంది. ఒకవేళ గడిచిన కాలం అంతా ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, కన్నీరు, వేదన, ఆటుపోట్లు, అన్ని కోణాల్లో లాస్ అయిపోయావేమో, నీ పిల్లల్ని మాట వినక ఏడుస్తున్నవేమో, నీ భర్త మారు మనసు పొందలేదేమో. అయితే దేవుడు అంటున్నాడు, ఈ నూతన సంవత్సరములో నా కను దృష్టి సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ మీద ఉండబోతుంది. దేవుని దృష్టి, ఆయన కను దృష్టి నీ మీద పడితే, ఆయన కన్నులు నీ మీద పడతాయి, ఆయన చెయ్యి నీ మీద పడితే నీ చరిత్ర మారిపోతుంది, నీ పరిస్థితులు మారిపోతాయి, నీ జీవితంలో బలమైన కార్యాలు జరుగుతాయి, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. నీ పిల్లల్లో మారు మనసు, నీ భర్త రక్షణ, నీ కుటుంబం దీవించబడతాం, నీ వ్యాపారంలో రెండంతల ఆశీర్వాదం, అన్ని క్షేమము నీ జీవితంలో చూడబోతూ ఉన్నాం. నీ వివాహ విషయంలో సహాయం చేయబోతున్నాడు, మీ గర్భఫల విషయంలో సహాయం చేయబోతున్నాడు. నీ రుణాలు బాకీలు కొట్టివేయబడుతున్నాయి. నీకు మంచి గృహాన్ని, మంచి స్థలాన్ని, మంచి ఉద్యోగాన్ని దేవుడు సిద్ధపాటు చేయబోతున్నాడు. ఎందుకంటే ఈ సంవత్సరం దేవుని కనుదృష్టి నీ మీద, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద ఉండబోతుంది. సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు దేవుని కనుదృష్టి మీ మీద ఉండబోతుంది. కనుక మనుషుల మాటలకు భయపడొద్దు, శత్రువుకి మీరు భయపడొద్దు, అపవాదికి మీరు భయపడొద్దు. దేవుడు మీ చేతిలో ఉన్నాడు. ప్రభు హస్తం మీ మీద ఉంది, ఆయన కనుదృష్టి మీ కుటుంబాల మీద ఉంది. కనుక అన్ని కోణాల్లో మీరు దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుల నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా, సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు నా కనుదృష్టి మీ మీద ఉంటదని మాట్లాడాం. ప్రతి ఒక్కరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి.
వర్ధిల్లాలి ప్రభు. అన్ని కోణాల్లో దీవించబడాలి తండ్రి. బలహీనత, అనారోగ్యాల్లో ఉన్నవారు యేసు నామములో విడుదల పొందాలని ప్రార్థన చేస్తున్నాను. మంచాల మీద ఉన్న వారికి స్వస్థత కలుగును గాక. హాస్పిటల్ అయిన ఉన్నవారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చుదురు గాక. నీ సన్నిధిలో సాక్షిగా నిలబడుదురు గాక ప్రభువా. గర్భఫలం లేని వారికి గర్భఫలం కలుగును గాక. పాడి పంటలు, వ్యవసాయాలు, ఉద్యోగాలు, వారి చేతు పనులని ఆశీర్వదించబడును గాక. నూరంతల ప్రతిఫలం అనుభవించుదురు గాక. మీరే ఒక్కొక్కరిని దీవించమని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఉదయమే లేచి మీరు ఈ వాగ్దానం వింటున్నారు కదా. దేవుని కన్ను దృష్టి మీ మీద, మీ కుటుంబాల మీద ఉంది. అది ఈ సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు మీ మీద ఉండబోతుంది. ఈ సంవత్సరం గొప్ప కార్యాలు మీరు చూస్తారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you.